నమస్తే, welcome to dot news. J C brothers కూడా బ్రాండ్ క్రియేట్ చేశారా? తాడిపత్రిలో కర్ర పట్టుకుని ప్రజాస్వామ్యాన్ని నడిపించారా? అవును, తెలుగు రాజకీయాల్లో JC brothers పాలిటిక్స్ the ప్రత్యేక అధ్యాయం. రాయలసీమలో పేరున్న ఫ్యాక్షనిస్ట్ కుటుంబాల పేర్లు చెప్పమంటే మొదట మూడు పేర్లలో JC brothers పేరు ఉంటుంది. రాష్ట్రంలో మూడు నాలుగు దశాబ్దాలుగా ఒక నియోజకవర్గంలో ప్రభావం చూపించిన ఫ్యాక్షనిస్ట్ కుటుంబాలు బాగా తక్కువ. మూడు నాలుగు కుటుంబాలంటే ఎక్కువ ఉండవేమో. అందులో jc brothers కుటుంబం కూడా మెయిన్ లీడ్ పోషించింది. చూడడానికి గడ్డం పెట్టుకుని బాబాలా కనిపించే ఈ పెద్దాయనకు రోషం ఎక్కువ, పౌరుషం ఇంకా ఎక్కువ. తాడిపత్రిలో బండల గనులు ఎక్కువ. ఏ బండను అడిగినా ఈ రాజకీయ కొండ గురించి గుండెలు నిండేలా చెబుతారు. jc brothers పట్టు తాడిపత్రి నియోజకవర్గం మీద ఎంతలా బలంగా ఉందంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఈ ప్రాంతంలో వాళ్ళని ఎదుర్కొనగలిగే ప్రత్యర్థి రాలేదు. ఇంత పట్టు ఎలా వచ్చిందని అడిగితే తాడిపత్రిలో ఒక్కొక్కరు ఒక్కొక్క కథ చెబుతున్నారు. ఒకప్పుడు బాంబులు, కత్తులు, రక్తపాతానికి, పెత్తనానికి, ఆధిపత్యానికి ఈ రెండు పేర్లను పర్యాయ పదంగా చెప్పుకునేవాళ్లు. jc brothers గురించి రాసే ప్రతి వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సంచలన కోణం లేకుండా వాళ్ళ గురించి రాయలేం. ఇంత హవా నడిపించిన వీళ్లు రెండు వేల పంతొమ్మిది తర్వాత సైలెంట్ అయ్యారు. ఇది వాళ్ళ పొలిటికల్ లైఫ్ లోనే ఓ సంచలనం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాకతో తాడిపత్రి మీద jc brothers పట్టు సలడడం మొదలైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో jc brothers వారసులు తాడిపత్రి అసెంబ్లీ ఎన్నికల్లో గాని, అనంతపురం లోక్సభ ఎన్నికల్లో గాని గెలవలేదు. వైసీపీ చేతిలో పరాజయం పాలయ్యారు. ఇది మామూలు ఓటమి కాదు, ఫ్యాక్షన్ రాజకీయ వైరంతో కసిమీద ఉన్న వైఎస్ కుటుంబం చేతిలో ఘోర ఓటమి. అందుకే తాడిపత్రిలో jc brothers అధ్యాయం ముగిసిందని చెబుతారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక jc brothers రాజకీయాలే కాదు, ఆర్థికాధిపత్యం కూడా పతనావస్థకు చేరుకుంది. ఇంకా చెప్పాలంటే jc brothers ప్రభావం మసగబారడం రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి తిరుగులేని శక్తి కావడంతోనే మొదలైంది. జేసీ దివాకర్ రెడ్డిని వైఎస్ మంత్రిగా కొనసాగనీయలేదు. అయితే ఏ మాట కామాటే చెప్పుకోవాలి, వైఎస్ జేసీ వైరం ఎప్పుడూ మర్యాద మీరలేదు. jagan అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులు గతంలో ఎన్నడూ వచ్చి ఉండవు. టైం బ్యాడ్ ఉందని గ్రహించి కొడుకులకు పగ్గాలిచ్చి తెర వెనుక వెళ్లాలనుకున్న jc brothers కోరిక తీరలేదు. ఇంత కక్షలు కార్పణ్యాలకు నిలయమైన తాడిపత్రిలో పచ్చని పరిశుభ్రమైన మురుగు కాలువల దుర్వాసన లేని ప్లాస్టిక్ వాసన అంటని పరిసరాలు చూడగలమా అంటే తాడిపత్రి రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే మున్సిపల్ పాలనకు సంబంధించి అద్భుతమైన విజయగాథ. కాకపోతే అది అంతగా ప్రచారానికి ఎక్కలేదు. పరిశోధన కంటపడింది గాని రాజకీయ కారణాల వల్ల తాడిపత్రి సక్సెస్ స్టోరీకి దక్కాల్సిన గుర్తింపు దక్కలేదు. తాడిపత్రిలో ఎవరిని అడిగినా ఒకటే సమాధానం, రూల్స్ పాటించకపోతే ప్రభాకర్ రెడ్డి మనుషులు ఏమైనా చేస్తారనే భయం, భక్తి బాగా పనిచేశాయి. అందుకే ఎక్కడా చెత్త రోడ్డు మీద వేసే ధైర్యం ఎవరికీ ఉండదు. చివరకు ఈ క్రమశిక్షణకు ఊరంతా అలవాటు పడింది. jc brothers ఫ్యాక్షనిస్టులే, అందులో నో డౌట్. అట్లాంటి వాళ్ళు ఉంటే గాని మన వాళ్ళు మాట వినరు. ఇప్పుడు తాడిపత్రిలో ఎవరినైనా రోడ్డు మీద చెత్త వేయమనని చూద్దాం అనే వాళ్ళు లేకపోలేదు. బ్రదర్, నాకు మీడియా అంటే అసహ్యమని నిక్కచ్చిగా చెప్పిన వ్యక్తి ప్రభాకర్ రెడ్డి. అవును, నేను ఫ్యాక్షనిస్టునే, రౌడీనే, దౌర్జన్యకారుడినే, మీ ఇష్టం వచ్చింది రాసుకోండి, I don't care. రాజకీయ పరాజయాలు పరాభవాలు ఎన్ని ఎదురైనా నేను చేయాల్సింది చేస్తానని బల్లగుద్ది చెబుతారు. చేతిలో కర్ర పట్టుకుని ఊరంతా కలియ తిరిగే Prabhakar Reddy daring and dashing. అన్న సౌమ్యుడే అయినా తమ్ముడు చిచ్చర పిడుగు. ఆ చిచ్చర పిడుగు కూడా ఇప్పుడు మైలేజ్ డౌన్ అయింది. కర్ర పట్టుకుని నడిచే వయసులో మనుషుల భుజాల మీద చెయ్యి వేసుకుని కుంటుతూ తిరుగుతున్న ఆయనలో పొగరు వగరు అస్సలు తగ్గలేదు. ఎవరైనా మాట తేడాగా మాట్లాడితే మళ్లీ అదే బిరుసుతనం బయటకొస్తుంది. గడ్డం బాబాలా కనిపించినా అడ్డెవరొచ్చినా కటౌట్ బ్యాక్ స్టెప్ వేయడు. అంతేనా? ప్రభాకరుడి రాజకీయ విన్యాసాలు మామూలుగా ఉండవు. కాంగ్రెస్ పార్టీ ఏపీ నుంచి అంతర్ధానం అయ్యే వరకు అందులోనే ఉన్న జేసీ బ్రాండ్ ఊహించని విధంగా సైకిల్ ఎక్కి కొత్త కండువా కప్పుకుని తాడిపత్రి వీధుల్లో నడుస్తుంటే జనం కూడా అవాక్కయ్యారు. ఏడో తరగతి కూడా పాస్ కాని పెద్దారెడ్డి తనకు పోటీ అని చివరకు ఆయన చేతిలోనే ఓడిపోయి ఇప్పుడు నానా రచ్చ చేస్తున్నారు. ఏపీలో ప్రముఖ లీడర్లమని చెప్పుకునే jc brothers మున్సిపల్ కమిషనర్ తో గొడవ పడుతూ రోడ్డు మీద నిద్ర తిండి స్నానం అంటూ హడావిడి చేసేదాకా వచ్చింది సీన్. ఇది కాస్త ముందుకు వెళ్లి jc prabhakar reddy చొక్కాలు చింపుకునే స్థితికి వెళ్లిపోయారు. ఇదంతా ఎందుకు అంటే ఫ్రస్ట్రేషన్ అని వైసీపీ నేతలు అంటుంటే వైసీపీ మీద పోరాటం ఇలాగే ఉంటుంది అని జేసీ అంటున్నారు. నేను దొంగ, నువ్వు దొంగవే అంటూ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఫ్లెక్సీకి ఫ్లయింగ్ కిస్ ఇస్తూ చేసిన విన్యాసాలు చూసి ఇదేంది బాబోయ్ అని జనం నవ్వలేక చచ్చారు. పెద్దారెడ్డి ప్రజల సొమ్ముని దోచుకున్న దొంగ అయితే తాను ప్రజల మనసుని దోచుకున్న దొంగను అని ప్రభాకర్ రెడ్డి ఆత్రేయ సినీ గీతాన్ని కొత్త పంధాలో ఆలపిస్తున్నారు. ఇలా తాడిపత్రిలో జేసీ బ్రాండ్ లైఫ్ లాంగ్ ఏదో రకంగా నిలిచిపోయేలా ట్రెండ్ సెట్ చేస్తున్నారు.
Please subscribe dot news.